Hi everyone, welcome back to my channel. నేను మధురిమ. ఈరోజు ఎయిట్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ లోపు పిల్లలందరికీ ఒక మంచి రెసిపీ అనమాట. ఇది వెయిట్ గెయినింగ్కి, అలాగే బ్లడ్ బ్లడ్ కూడా ప్యూరిఫై అవ్వడానికి మంచి ప్యూరీ అనమాట. అది red banana and dates puree అనమాట. ఇదైతే చాలా బాగా ఇష్టపడి తింటారు పిల్లలందరూ. మీరు ఎయిట్ మంత్స్ నుంచి ఇది ఇవ్వచ్చు. ఇది బనానానే డేట్సే కదా, ఇది చాలా బాగుంటుంది. దీని యూజెస్ కూడా చాలా ఉంటాయి. ఇది బో పిల్లల్లో బోన్ హెల్త్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అందులో అంతేకాకుండా ఇందులో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి, న్యూట్రియంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి అనమాట. ఇది చాలా మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది అనమాట. అందువల్ల చాలా ఉపయోగపడుతుంది పిల్లల హెల్త్కి. ఇందులో ఇది బ్లడ్లో షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది, హార్ట్కి, కళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. ఇది ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఇవి రెడ్ బనానా అండ్ డేట్స్ ప్యూరీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకు ఒక రెడ్ బనానా కావాలి, త్రీ డేట్స్ కావాలన్నమాట. మీ పిల్లలు అదే ఎయిత్ మంత్ పిల్లలైతే ఇంత రెడ్ బ ఇంత ఫుల్ బనానా తినరు కదా, అందువల్ల మీరు ఆఫ్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ కంప్లీట్ అయితే మాత్రం వన్ బనానా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వన్ బనానా తీసుకొని మిక్సీ జార్ తీసుకొని ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. డేట్స్ తినడం వల్ల కూడా బ్లడ్లో బ్లడ్ బాగా ప్యూరిఫై అవుతుంది అనమాట. అందువల్ల చాలా మంచిది డేట్స్ కూడా. మీరు రోజుకి ఒక్కొక్కటనే ఇవ్వడానికి ట్రై చేయండి. డేట్స్ అదే వాళ్ళ ఫుడ్లో ఇంక్లూడ్ చేయండి. ఇప్పుడు బనానా అంతా కట్ చేసేసుకున్నాం కదా, బనానా కూడా డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది. అందువల్ల మనం ఫుడ్ తినేసిన తర్వాత బనానా తినాలని అంటారు పెద్దలు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బనానా కట్ చేసుకున్నాం కదా, డేట్స్ కూడా వేసుకొని, డేట్స్ కూడా అందులో సీడ్స్ తీసుకొని వేసుకోండి. మీరు మిల్క్ కావాలితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు మిల్క్ వేస్తే కొంచెం స్మూత్గా వస్తుంది అంతే. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ, మీరు నిమిషాల్లో చేసేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వారానికి ఒక త్రీ త్రీ టైమ్స్ అయినా పెట్టడానికి ట్రై చేయండి. ఇది చాలా మంచిది, వెయిట్ గెయిన్ కూడా చాలా బాగా అవుతారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.